Darsi మరియు పరిసర ప్రాంత విద్యార్థిని విద్యార్థులకు మరియు గృహిణీలకు మరియు ఉద్యోగస్తులకు చక్కటి శుభవార్త. రోజు రోజుకు మారుతున్నటువంటి నూతన టెక్నాలజీని పరిచయం చేయడానికి మన Darsi పట్టణంలో పొదిలి రోడ్లో నెట్ మరియు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా గుర్తింపు పొందిన సంస్థ అయినటువంటి Scd కంప్యూటర్ ట్రైనింగ్ సెంటర్.
రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి కార్యాలయం నుండి ప్రకాశం జిల్లా మాజీ మంత్రి, ప్రస్తుత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు సిద్ధా రాఘవరావుకు పిలుపొచ్చింది. ఆ మేరకు మంగళవారం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒంగోలు ఎంపీ అభ్యర్థి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డితో కలిసి సిద్ధా తాడేపల్లి వెళ్లినట్లు విశ్వసనీయ సమాచారం. సిద్ధా రాఘవరావు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని వీడి తెలుగుదేశంలో చేరబోతున్నట్లు, Darsi అసెంబ్లీ అభ్యర్థిగా ఆ పార్టీ నుండి పోటీ చేస్తారనే ప్రచారం జిల్లాలో జోరుగా సాగుతున్న నేపథ్యంలో తాడేపల్లి ప్యాలెస్ నుండి పిలుపు రావడం రాజకీయ వర్గాల్లో చర్చనీయాంశంగా మారింది. రాఘవరావుతో సీఎం జగన్మోహన్ రెడ్డి ఏమి చర్చిస్తారు, దానికి సిద్ధా ఎలా స్పందిస్తారు అన్న దానిపై సర్వత్రా ఉత్కంఠత నెలకొంది.
Like, share, subscribe, and get notification.